హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, యాకోబు పద్దనరాముకు ప్రయాణం మరియు లేయా రాహేలుతో వివాహం. తరువాత యాకోబు తన ప్రయాణం కొనసాగించి తూర్పు దేశ ప్రజల దేశానికి చేరుకున్నాడు. ఆయన పొలంలో ఒక బావిని చూశాడు. ఆ బావి దగ్గర మూడు గొర్రెల కాపరుల మందలు పడి ఉన్నాయి. యాకోబు కాపర్లను అడిగాడు, నా సహోదరులారా, మీరు ఎక్కడి వారు? వారు, మేము హారాను ప్రజలము అని యాకోబుకు చెప్పెను. మీకు లాబాను తెలుసా అని అడగగా వారు తెలుసు అని చెప్పెను. ఆయన కుమార్తె రాహేలు గొర్రెలను తీసుకుని వస్తోంది. అతడు వారితో ఇంకా మాట్లాడుతుండగా లాబాను కుమార్తె రాహేలు తన తండ్రి గొర్రెలను తీసుకుని బావి దగ్గరికి వచ్చెను. యాకోబు రాహేలును చూసినప్పుడు బావి మీద ఉన్న భారమైన రాయిని తానే తొలగించి ఆమె గొర్రెలకు నీరు పోశాడు. తరువాత యాకోబు రాహేలును ముద్దు పెట్టుకొని గట్టిగా ఏడ్చాడు. తాను రిబ్కా కుమారుడని ఆమెకు చెప్పాడు. రాహేలు వెంటనే వెళ్ళి తన తండ్రికి ఈ సంగతిని చెప్పింది. లాబాను ఆ సంగతిని విన్న వెంటనే యాకోబును కలవడానికి పరుగెత్తి వచ్చాడు. అతనిని ఆలింగనం చేసుకొని ముద్దు పెట్టుకొని ఇంటికి తీసుకువెళ్ళాడు. యాకోబు ఒక నెల రోజుల పాటు లాబానుతో ఉండెను. ఆ తరువాత యాకోబు లాబానుతో, నీ చిన్న కుమార్తె కోసం నేను ఏడు సంవత్సరములు పనిచేస్తాను. యాకోబు రాహేలు కోసం ఏడు సంవత్సరములు సేవ చేశాడు. కానీ అతనికి అవి కొద్ది రోజుల లాగానే అనిపించాయి. ఎందుకంటే అతడు ఆమెను ఎంతో ప్రేమించేవాడు. యాకోబు లాబానుతో, ఇప్పుడు నా భార్యను నాకివ్వు. లాబాను ఒక పెద్ద విందు ఏర్పాటు చేసి ఆ రాత్రి తన పెద్ద కుమార్తె లేయాను యాకోబుకు ఇచ్చెను. ఉదయాన్నే యాకోబు చూసి అది లేయా అని తెలుసుకొని అతడు లాబాను వద్దకు వెళ్ళి, ఇది నాతో ఎందుకు చేశావు అని అడిగెను. అప్పుడు లాబాను, మా దేశంలో పెద్దదానికంటే ముందుగా చిన్నదానికి వివాహం చేయడం ఆనవాయితీ లేదు. ఈ వారం పూర్తి చెయ్యి. తరువాత రాహేలు కూడా నీదే అవుతుంది. మరొక ఏడు సంవత్సరములు పనిచేయాలి. యాకోబు లేయా యొక్క వారం పూర్తి చేశాడు. తరువాత లాబాను రాహేలును కూడా యాకోబుకు భార్యగా ఇచ్చాడు. లాబాను రాహేలుకు బిల్హాను మరియు లేయాకు జిల్పాను స్త్రీ సేవకులుగా ఇచ్చాడు. ప్రభువు లేయా ప్రేమించబడినదని చూసి ఆమె గర్భవతిగా అయ్యేలా చేశాడు. ఆమె ఒక కుమారుని కనింది. అతనికి రూబేను అని పేరు పెట్టి, ఇప్పుడు నా భర్త నన్ను ప్రేమిస్తాడు అంది. తరువాత ఆమె మళ్ళీ గర్భవతిగా అయ్యి రెండవ కుమారుని కనింది. అతనికి షిమ్యోను అని పేరు పెట్టి, ప్రభువు నా నిరాకరణను విన్నాడు అని అంది.
తరువాత ఆమె మూడవ కుమారుని కని అతనికి లేవి అని పేరు పెట్టింది. ఇప్పుడు నా భర్త నాతో ఎక్కువగా ఉంటున్నాడు అని అంది. ఆమె నాలుగవ కుమారుని కని అతనికి యూదా అను పేరు పెట్టి, ఈసారి నేను ప్రభువును స్తుతిస్తాను అంది. ఆమెన్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.